జై సద్గురు మి అచల గురు సాంప్రదాయ దగ్గర దగ్గర నోటి సాంప్రదాయకులారాగర అచల గురు సాంప్రదాయ సాంప్రదాయకులారా ఇక్కడ తారక లక్షణాల గురించి చెప్పడానికి నాకు సమయము ఒక ఐదు నిమిషాలు ఇచ్చాడు ఈ ఐదు నిమిషాలలో చాలా క్షుణ్ణంగా సూచనలు ఇచ్చే ప్రయత్నంలో నేనున్నాను అసలు తారకము అంటే తనువు అందులో దాగి ఉన్న రకం తా ప్లస్ రకం తారకం ఈ తారకాన్ని విడదీస్తూ పోతూ ఉంటే వేద ఉపనిషత్తుల అన్ని కలిపినా కానీ తారకం పూర్తి కాదు అంటే అది ఎంత సూక్ష్మంగా ఎంత క్షుణ్ణంగా విడదూస్తూ పోతూ ఉంటుంటే అది అనంతంగానే మారుతుంది ఈ తారకంలో తన యొక్క రకాన్ని ఉత్తేజపరిచే గుణము తను యొక్క భద్రతను కాపాడే విధానము రెండు ఉన్నాయి ఇందులో ఇందులో ముఖ్యంగా ఆధార స్వాదిష్టాన మణిపూరక విశుద్ధ అనాథ విశుద్ధ ఆగ్నేయ సాహసారం అనేటి ఏడు చక్రాలు ఆధారానికి ఆరు వందల జపము స్వాదిష్టానానికి ఆరు వేల జపము రకానికి ఆరు వేలు అనవతన మూడిటికి మూడా పద్దెనిమిది ఆధారానికి ఆరు వందలు పైనున్న మూడిటికి మూడు వేలు మొత్తం కలిపి ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరులో చెప్పం ఈ ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరులో చెప్పాన్ని విడదీయాలంటే పంచాంగము ఎట్టనో క్షణ క్షణక్షణం మారుతూనే ఉంది వార తిది నక్షత్ర యోగ కరణ గూడుకుంటే పంచా పంచాంగం ఎట్లయితుందో ఈ తనువు యొక్క రకాన్ని రెండింటినీ క్షణం మార్పుతోనే తీసుకుపోతుంది తారకం ప్రతి క్షణం మార్పే ఏ క్షణానికైనా మార్పే కాబట్టి ఈ దిన వార నక్షత్ర యోగ కరణ అనే పంచాంగం ఎట్లయితే జాతక ఫలాన్ని మారుస్తుందో తారకము నీ యొక్క స్థితిగతులను కూడా మారుస్తుంది ఇది అద్భుతమైనటువంటిది తారకం అనేది ఇది గురుముఖత గుర్తెరిగి అనుభవానికి తీసుకోవాలంటే యోగ్యులైనటువంటి గురువులే దీని గురించి క్షుణ్ణంగా క్లియర్గా స్పష్టంగా బోధించగలుగుతారు ఇది సాంఖ్యమంటే సులభమే కానీ తారకం అనేది సాధ్యమైనట్టుగానే అనిపిస్తుంది అసాధ్యంగానే ఉంటుంది తారకం తారకం అనేది సూక్ష్మాధారం నుండి స్థూలాధారం వరకు ఎడతీరపుగా నడుస్తున్నటువంటి ఈ తారకము ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసల ఆధారంగా గురుముఖత గుర్తినటువంటి అనుభవ జ్ఞానాన్ని కూడగట్టుకుంటే సూక్ష్మాధారమైనటువంటి ముక్కు కుటుంబాల ఎందు నడుస్తున్న ఈ అంశోహం అనే ఈ శ్వాసను సరిగ్గా బాగా పరిశీలన జరిపి చూసినట్టుగా అయితే ఒక బిందు రూపకంగా ఏ సూర్యనాడో చంద్రనాడో ఏ నాడైతే నడుస్తుందో నాడి ఆ క్రమాన్ని అనుభవంగా చూసినప్పుడు అక్కడ ఒక బిందు రూపకంగా లాగా స్టార్ట్ అవుతుంది అది అక్కడ నుండి ఈ సూక్ష్మాధారమైనటువంటి మొగ్గు పుటను చుట్టుముట్టి ఆ తర్వాత ముఖ ద్వారాన్ని మొత్తం చుట్టుముట్టి ఆ తర్వాత వెన్నుముక ద్వారంగా తాను గుధస్థానంలో చేరి అక్కడ వికసింపబడుతుంది ఆధార చక్రం ఆ ఆధార చక్రం ఆరు వందల జపాలు ఎట్లా నడుస్తుందో ప్రత్యక్షంగా తనకు తాను అనుభవంగా చూసినప్పుడు అది వికసింపబడ్డటువంటి కమలము తనది తానుగానే గుర్తెరగవలసి వస్తుంది స్వాధిష్టానానికి అంగుళాల దూరంలో ఆధారానికి అంగుళాల దూరంలో స్వాధిష్టాన చక్రము ఆరు వేల జపం నడుస్తుంది దాని ప్రేరణ కలిగినప్పుడు ఆ వికసింపబడ్డటువంటి ఫలితమే తన యొక్క స్థితిగతులను అంటే ఈ జీవిత విధానాన్ని స్పష్టంగా అర్థమవుతుంది అక్కడ ఈ రకంగా ప్రతి చక్రము యొక్క వివరణను తనకు తానుగా పరిశీలన జరుపుకోవాలంటే గురుముఖత గుర్తెరగవలసి వస్తుంది గురుముఖత గుర్తెరిగి ఇది ఈ తారకం యొక్క లక్షణాలను స్వయంకృత అపరాధాల ద్వారా చేసినట్టుగా అయితే ఈ శరీరము పూర్తిగా అనారోగ్యము పాలవుతుంది అనుభవజ్ఞుల చేతనే అనుభవంగానే గుర్తెరగాలి దీన్ని అనుభవంగా గుర్తెరిగితే అతి సులభమైంది అతి సునాయసమైంది తనకు తానుగా వికసింపబడ్డటువంటి ఆ చక్రాంకితాన్ని అనుభవ గమనంగానే కుదర చేసుకుంటూ ఆధారం నుండి సహస్రారం వరకు ప్రతి చక్రం యొక్క స్థితిగతులను ఒక జీవిత కాలమైనా సరిపోదు గంట రెండు గంటలు కాదు అనుభవజ్ఞుల గురువుల చేతనే ఇది గురుముఖత గుర్తిరగవలసింది కాబట్టి ఈ తారక లక్షణాలను తన తనువు తన యొక్క ఉన్నటువంటి గుణ రూపాల యొక్క తేజస్సును ఉద్ధరింపజేసేదే ఈ తారకము కాబట్టి ఈ తారక లక్షణాలను గురుముఖత గుర్తెరిగి ధన్యులైతరని ఎందుకంటే స్టేజ్ మీద చాలామంది ఉన్నారు ఎక్కువ సమయం తీసుకుంటే ఈ సమయము సరిపోదు కాబట్టి ఈ సమయాన్ని నేను ఇంతతో ముగిస్తూ తారక లక్షణాలను గురుముఖతని గుర్తెరిగి ధనుయులైతరని ఆశీర్వదిస్తూ ఈ క్లాసును ముగిస్తున్నాను జై సద్గురు ప్రభు మహారాజుకి జై తారకాన్ని గురించి బెంగళూరు మహానగరంలో యోగ మార్గంలో నలభై ఒక్క రోజు శిష్యులతో సాధన చేయిస్తారు జ్ఞాన మార్గంలో మన పరిపూర్ణ బోధ చెప్పే గురువులు నేననే మనస్సు లేదా అహంకారము ఎక్కడ మలినమైందో సూటిగా బోధ చెప్పి దాని మాలిన్యాన్ని రహిత పరిచి తారకం మనశుద్ధి కారకం మనసును పరమ పవిత్రంగా పెట్టే బోధను అజల గురువులు చెప్తారు ఇప్పుడు అమనస్క బోధ గురించి నిష్కల్మ చంద్రప్ప గారు ఐదు నిమిషాలు మాట్లాడతారు अशरीरं सर्वदा अस्ति शरीरं रहितं सदा अयमेव सद्यो मुक्तिः अन्यथा भ्रमकारणो